మనం ఎడపల్లి మండల్ మంగల్పాడులోని జెడ్పిహెచ్ఎస్ ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ అయిన ఎల్ వెంకటేష్ గారితో ఉన్నాము. ఈ స్కూల్ గురించి, స్కూల్ పర్యావరణం గురించి అతని మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, మీ స్వగ్రామం ఎక్కడ, మీ తల్లిదండ్రుల పేరేంటి, అంటే మీరు ఎక్కడ వరకు చదువుకున్నారు, ఎక్కడ చదువుకున్నారు?
మా స్వగ్రామం అండి నవీపేట మండల్ కోస్లి గ్రామము. మా అమ్మ పేరు విమలాబాయి, మా నాన్న పేరు నరసింహరావు. నేను పుట్టిన నుంచి కూడా నిజామాబాద్లో విద్యాభ్యాసం జరిగింది. ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి వరకు పెద్దరామ్ మందిర్ గాజులు బ్రహ్మపూర్లో ఉన్న పెద్దరామ్ మందిర్ స్కూల్లో చదవడం జరిగింది. సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు నూతన వైశ్య పాఠశాల నిజామాబాదు ఐటీఐ గ్రౌండ్ దగ్గర ఉంటుంది, అందులో చదువుకోవడం జరిగింది. జూనియర్ కాలేజ్ ఏమో Nizamabad junior college, government junior కాలేజ్లో కిల్లా చదువుకోవడం జరిగింది. డిగ్రీ గిరిరాజ్ గవర్నమెంట్ కాలేజ్లో చదవడం జరిగింది. తర్వాత బీఈడి ఉస్మానియా యూనివర్సిటీలో కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్లో చదవడం జరిగింది.
ఈ ఈ టీచర్ వృత్తిలోకి ఎప్పుడొచ్చారు మీరు? ఎక్కడెక్కడి నుంచి అంటే పోస్టింగ్లు చేసుకుంటూ ఇక్కడికి వచ్చారు?
నేను డిగ్రీ అయిపోగానే సార్ నేను మాధవ విద్యానికేతన్ ప్రైవేట్ స్కూల్లో చేయడం జరిగింది, నవీపేట ప్రాపర్లో. అక్కడ మూడున్నర సంవత్సరాలు పనిచేయడం జరిగింది మ్యాథ్స్ టీచర్గా. తర్వాత వన్ ఇయర్ బీఈడి ట్రైనింగ్ కొరకు వెళ్ళడం జరిగింది. దాని తర్వాత వచ్చిన తర్వాత భారతీయ విద్యానికేతన్ మోస్రాలో ప్రైవేట్ స్కూల్లో మ్యాథ్స్ చెప్పాను మూడున్నర సంవత్సరాలు. ఆ మూడున్నర సంవత్సరాల్లో మూడు సంవత్సరాలు మేము స్టేట్ ర్యాంకు తీసుకురావడం జరిగింది. తర్వాత నైంటీ ఫైవ్ సెప్టెంబర్ ఎయిటీన్ నాడు నేను ప్రభుత్వ ఉద్యోగంలో చేరడం జరిగింది. నా మొదటి ఉద్యోగం ప్రాంతము ఇక్కడనే ఎడపల్లి మండల్లో డిఎన్టీ దుబ్బాతాండలో ఎస్జిటిగా విధులు నిర్వహించడానికి ఆ రోజు చేరడం జరిగింది. అక్కడ సుమారుగా ఆరు సంవత్సరాలు పనిచేశాను. తర్వాత ఒక పది నెలలు యూపీఎస్ ఎంఎస్ఏ ఫారంలో పనిచేయడం జరిగింది. Two thousand two నవంబరు ఫస్ట్ నాడు నాకు స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్గా ప్రమోషన్ రావడం జరిగింది. జెడ్పిహెచ్ఎస్ నాగేపూర్లో ప్రమోషన్ తీసుకోవడం జరిగింది. అక్కడ మూడున్నర సంవత్సరాలు పనిచేసిన తర్వాత జెడ్పిహెచ్ఎస్ జన్నేపల్లిలో దాదాపుగా పది సంవత్సరాలు పనిచేశాను. అక్కడి నుంచి జెడ్పిహెచ్ఎస్ ఎడపల్లి తెలుగు మీడియంలో ఎనిమిది సంవత్సరాలు పనిచేయడం జరిగింది. లాస్ట్ ఇయరు అక్టోబర్ మూడో తారీఖు నాడు టూ థౌజండ్ ట్వంటీ త్రీ ఇక్కడ జెడ్పిహెచ్ఎస్ మంగల్పాడులో స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్గా చేరడం జరిగింది. ఒక వన్ ఇయర్ అవుతుంది సార్ ఇక్కడ పనిచేయడం వల్ల.
ఎట్లా ఉంది అంటే ఇదివరకు మీరు చేసిన స్కూల్లో అంటే ఎట్లా ఉంది పరిస్థితులు, ఎట్లా ఉన్నాయి ఇక్కడ మంగళపాడు స్కూల్లో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి?
నేను లాస్ట్ జెడ్పిహెచ్ఎస్ ఎడపల్లిలో పనిచేసినప్పుడు సార్ ఐదు వందల ముప్పై ఎనిమిది స్ట్రెంత్ ఉంటుండే పిల్లలది. అక్కడ దాదాపుగా సబ్జెక్టుకు ఇద్దరు ముగ్గురు ఉంటుండేది, ఇరవై ఐదు మంది స్టాఫ్ ఉంటుండేది. అక్కడ స్ట్రెంత్ బాగుంటుండే. అయితే ఇక్కడ ఎగ్జామ్షన్లు ఉంటే నేను మొన్న ట్రాన్స్ఫర్లో చిన్న స్కూల్కు అక్కడ కూడా ఎఫ్ఎస్సి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉండే. చిన్న స్కూల్ చూసుకుంటే రిటైర్మెంట్ ముంగట బాగుంటుందని ఒక ఆరు స్కూళ్ళు కౌన్సిలింగ్లో పెట్టడం జరిగింది. అందులో ఈ మూడో స్కూలు జెడ్పిహెచ్ఎస్ మంగళపాడులో ఇక్కడ స్ట్రెంత్ నూట ఇరవై ఎనిమిది విద్యార్థులు ఉన్నారు. సబ్జెక్ట్కి ఒక టీచర్ ఉన్నారు. చాలా బాగుంది సార్ ఇక్కడ.
సార్ మొత్తం స్ట్రెంత్ ఎంతమంది ఉన్నారు దీంట్లో మంగళపాడులో? అంతే మంగళపాడు ఈ స్కూల్లో పాఠశాలలో. అంతేకాకుండా పోయినసారి అంటే పోయిన అకాడమిక్ ఇయర్ గాను గ్రేడింగ్ అంటే టెన్త్ క్లాస్ పిల్లలకు గ్రేడింగ్ ఎంత గ్రేడింగ్లో ఉంది, ఎంత పర్సంటేజ్ వచ్చింది?
సార్ ఇక్కడ స్ట్రెంత్ ఈ సంవత్సరము ఒక వంద ఇరవై ఎనిమిది మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. ఆరు నుంచి ఎనిమిది వరకు ఇక్కడ ఆంగ్ల మీడియం ఉంది. తొమ్మిది పదో తరగతి తెలుగు మీడియంలో ఉన్నారు. ప్రతి సంవత్సరం ఒక తరగతి ఆంగ్ల మీడియంలో మారుతుంది. ఇంకో టూ ఇయర్స్ అయిన తర్వాత ఇక్కడ మొత్తం కూడా ఇంగ్లీష్ మీడియం స్కూల్ అవుతుంది. కాబట్టి ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఏదైతే క్లాస్ ఉందో అక్కడ థర్టీ ఫైవ్ ఎబో స్ట్రెంత్ ఉంటున్నది. మాకు ఫీడింగ్ ఎక్కువ లేదు. మంగళపాడు, వడ్డేపల్లి ఈ రెండు విలేజ్ నుంచి విద్యార్థులు వస్తారు కాబట్టి ఇంగ్లీష్ మీడియంలో మాత్రం థర్టీ ఫైవ్ ఎబో ఉంటున్నారు క్లాస్కు. ఇంకో టూ ఇయర్స్ అయితే దాదాపుగా one seventy one eighty strength ఉంటుంది సార్. ఇక్కడ సబ్జెక్ట్ ఒక్కొక్కళ్ళే ఉన్నారు. ఇక్కడ ప్రధాన ఉపాధ్యాయులు రామారావు సార్ ఉండిరి. వాళ్ళు ఈ సంవత్సరం ఆగస్టు నెలలో రిటైర్డ్ కావడం జరిగింది. ఇక్కడ ఉన్న అందరు కూడా స్కూల్ అసిస్టెంట్లే. అందులో సీనియర్ నేను కాబట్టి నాకు మొన్న సెప్టెంబర్ నుంచి నాకు ఎఫ్ఏసి ఇవ్వడం జరిగింది సార్.
ఫ్యాకల్టీని ఫ్యాకల్టీ అంటే సరిపోయేంత ఫ్యాకల్టీ అంటే స్టాఫ్ స్టాఫ్ ఉందా ఎట్లా సార్?
ఫ్యాకల్టీ అంటే సబ్జెక్ట్కి ఒక్కళ్ళు ఉన్నారు సార్. సెవెన్ సబ్జెక్ట్స్ ఉంటాయి, సెవెన్ టీచర్స్ ఉన్నారు. తర్వాత ఒక పీఈటీ పోస్టు బదులు ఒక ఎస్జిటిని ఇవ్వడం జరిగింది. అతను క్లాసెస్ తర్వాత పిల్లలను ఆడిపించడం అనేది జరుగుతుంది సార్.
విద్యార్థులు ఇంకా అంటే ఇంకా బాగా చదువుకోవడానికి ఎలాంటి ప్రణాళికలు రూపొందించారు సార్?
ఇక్కడ విద్యార్థులను ప్రతి తరగతిలో కూడా విద్యార్థులకు వాళ్ళ సామర్థ్యం పెంచుకోవడానికి సబ్జెక్ట్ టీచర్స్ అనేది చాలా కృషి చేస్తున్నారు. అదేవిధంగా మాకు ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారము ఈ నెల రెండో తారీఖు నుంచి సాయంత్రము స్పెషల్ క్లాసెస్ అనేది పదో తరగతికి పెట్టడం జరిగింది. వాళ్ళకు కూడా మేము అటెండెన్స్ డైలీ తీసుకొని సాయంత్రం పూట ఒక వన్ అవర్ నాలుగున్నర నుంచి ఐదున్నర వరకు స్పెషల్ క్లాసెస్ తీసుకుంటున్నాం సార్.
సార్, అంటే విద్యార్థులకు చదివే కాకుండా extra co curriculum extra co curriculum activities ఏమన్నా ఇక్కడ జరుగుతున్నాయి?
అవును సార్, చదువుతో పాటు కో కరికులర్ యాక్టివిటీస్ కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. ఉన్న స్టాఫ్ మెంబర్సే ఆ కో కరికులర్ యాక్టివిటీస్ కూడా ఒక్కొక్కరు తీసుకొని అందులో వాళ్ళను తర్ఫీదు ఇవ్వడం జరుగుతుంది. అట్లనే ఇక్కడ ఉన్న ఎస్జిటి టీచర్ కూడా ఆటలు ఆడించడం జరుగుతుంది. ఇక్కడ వర్షాకాలం అని కొంచెం గ్రౌండ్ గడ్డి మొలవడం వల్ల ఈ ఒక వారం పది రోజుల్లో అవి కూడా స్టార్ట్ అవుతాయి. ఇండోర్ గేమ్స్ స్టార్ట్ అయినాయి ఎప్పటి నుంచో, జూన్ ప పన్నెండో తారీఖు నుంచి. కొంచెం అవుట్డోర్ గో గేమ్స్ కూడా తొందరలోనే స్టార్ట్ చేస్తాం.
అంటే ఇంకా మునుముందు స్ట్రెంగ్త్ పెంచుకోవడానికి ఎట్లాంటి ప్రణాళికలు రూపొందిస్తున్నారు?
ఇక్కడ ఫీడింగ్ అనేది రెండు విలేజెస్ ఉన్నాయి, వడ్డేపల్లి తర్వాత మంగళపాడు. ఈ మంగళపాడు వడ్డేపల్లి నుంచి ఎడపల్లికి వెళ్ళేవాళ్ళు ఇంతకుముందు. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం చేసినాం కాబట్టి ఇక్కడ కూడా స్ట్రెంత్ పిల్లలు అందరూ కూడా ఈ రెండు విలేజెస్ తప్పకుండా మా దగ్గరనే వస్తున్నారు. ఇప్పుడు చుట్టుపక్కల అన్ని విలేజ్లో కూడా ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ అయింది కాబట్టి ఫీడింగ్ అనేది కొంచెం తగ్గిపోయింది వేరే ఏ స్కూల్కైనా కానీ. ప్రతి ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం తప్పకుండా మొదలు పెట్టాలని ప్రభుత్వ ఉత్తర్వులు ఇవ్వడం వల్ల ఏ విలేజ్ పిల్లలు ఆ విలేజ్లోనే అదే ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చేరడం అనేది జరుగుతుంది సార్.
మీ ఈ ఎక్స్పీరియన్స్లో విద్యా వ్యవస్థ ఎట్లా ఉండాలి, విద్యార్థులు ఎట్లా ఉండాలి, విద్యార్థుల తల్లిదండ్రులు ఎట్లా ఉండాలని మీరు మీ ఉద్దేశం సార్?
సార్, నా దాదాపుగా ఇరవై తొమ్మిది సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగంలో చేరడం చేరి ఇరవై తొమ్మిది సంవత్సరాలు గడిచిపోయినాయి. ఇంకో పదిహేను నెలలైతే నేను రిటైర్డ్ అవుతాను సార్. ఈ ప్రభుత్వ బడులలో ఇంతకుముందు ఉన్నట్టు తల్లిదండ్రుల కేర్ కానీ కొంచెం తగ్గిపోయిందని నా దృష్టిలో ఉన్నది సార్. తల్లిదండ్రులు పట్టించుకుంటేనే ఏదైనా విద్యార్థికి చదవడం చదువు రావడం అనేది జరుగుతుంది. ఇక్కడ ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం కూడా ఉపాధ్యాయులు పిల్లలను దండించకుండా వాళ్ళని క్రమశిక్షణలో పెట్టాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంది మాకు. మా ప్రయత్నం మేము చేస్తున్నాము. గలి తల్లిదండ్రుల తర్వాత విలేజ్ సపోర్ట్ అనేది చాలా అవసరం సార్. అది ఉంటే విద్యార్థులు తప్పకుండా క్రమశిక్షణలో ఉంటారు.
సార్, దండన దండన విషయంకి వస్తే దండన లేని విద్య దండగా అని చెప్పి అని చెప్తాం. మేము మేము చదువుకున్నప్పుడు మేము విన్నాను, మీరు ఉన్నారు సార్. కానీ ఇప్పుడు పిల్లల్ని ఒక ఒక దెబ్బేస్తే వాళ్ళ పేరెంట్స్ ఇంకెవరో ఇంకెవరో వచ్చి ప్రశ్నిస్తూ ఉన్నారు. అట్లా అది అది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు మీ మీరు సమర్థిస్తున్నారు?
సరే, దండన లేకపోతే చదువు రావడం అనేది కొంచెం కష్టమే సార్. దండన ఉండాలి కానీ మరీ వాళ్ళకు కొట్టకుండా చదువు నేర్పాలా అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే తల్లిదండ్రులు కొందరు నైంటీ పర్సెంట్ తల్లిదండ్రులు మావాడికి కొంచెం తిట్టినా కొట్టినా కానీ మేము ఓర్చుకుంటాం సార్, వాడికి చదువు రావాలనే ఉత్సాహంతో వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కానీ ఒక five percent ten percent parents ఎట్లుంటారంటే, మా వాడికి ఎందుకు మీరు కోప్పడ్డారు, ఎందుకు దండన చేశారు అని ఉపాధ్యాయుల మీద రావడం జరుగుతుంది. దాంతో కొంచెము ఒకటికి రెండు సార్లు ఆలోచించి విద్యార్థులకు దండన చేయడం అనేది కొంచెం ఆలోచించే విషయము. వాళ్ళను అట్లా కాకుండా క్రమశిక్షణలో పెట్టే ప్రయత్నం చేస్తున్నాం సార్.
మీ ఈ ప్రయాణంలో ఎప్పుడైనా ఏదన్నా ఒడిదొడుకులు ఎదుర్కొనే సమస్యలు ఏమన్నా ఎదుర్కొన్నారు సార్?
ఎడుకు ఎదుర్కొన్నాం సార్. ఎందుకంటే ఏడపల్లిలో మాకు ఐదు వందల పైన స్ట్రెంత్ ఉంటుండే ఇంతకుముందు పనిచేసిన స్కూల్లో. చాలా పెద్ద స్కూలు, స్టాఫ్ కూడా చాలామంది ఉంటుండే. విద్యార్థులకు క్లాస్లో నలభై యాభై మంది ఉంటుండేది. వాళ్ళను కంట్రోల్ చేయాలన్నా వాళ్ళకు చదువు చెప్పాలన్నా కానీ కొంచెం ఇబ్బంది అవుతుండే. పేరెంట్స్ కూడా ఏదన్నా ఎగ్జామ్స్ సరిగా రాయకుంటే వాళ్ళను కోప్పడ్డా కానీ లేదా ఏదన్నా పనిష్మెంట్ ఇచ్చినా కానీ వాళ్ళు వచ్చి టీచర్స్ను అడగడం జరుగుతుంది. ప్రధాన ఉపాధ్యాయులను అడిగి ఆ సబ్జెక్ట్ టీచర్ను పిలిచి ఇది ఎందుకు వాళ్ళను ఇబ్బంది పెట్టిండ్రు, విద్యార్థులు ఎందుకు రాయలేదు పరీక్ష, ఎందుకు ఆబ్సెంట్ ఉంటున్నారు, వాళ్ళను మరి క్రమశిక్షణ పెట్టడానికి ఏం చేస్తుండ్రు అనేది హెడ్ మాస్టర్ గారు వివరణ అడగడం, మేము చెప్పడం. పేరెంట్స్ కొందరు ఇంట్రెస్ట్తోని విద్యార్థులను సరే సార్ మీరు ఏం చేసినా కానీ మా వాడు బాగుపడాలని చాలామందికి ఉంటుంది. ఏదో ఒక ఫైవ్ పర్సెంట్ పేరెంట్స్తోనే ఇక్కడ టీచర్లు అనేది కొంచెం వెనుకడుగు వేస్తారని నా అభిప్రాయం.
What about mid day meals and scavenger and gatemen sir?
సరే, ఇక్కడ అటెండర్ కానీ గేటు నైట్ వాచ్మెన్ లేదు సార్ ఇక్కడ పోస్టు. అయితే స్కావెంజరు గవర్నమెంట్ ఇస్తా అని ఉత్తర్వులు అయితే ఇచ్చిండ్రు, కానీ డబ్బులు మేము ప్రతిరోజు కూడా బ్యాంకుకు పోయి చూడడం జరుగుతుంది. ఇంకా అక్కడ అమౌంట్ పడలేదు. అమౌంట్ పడితేనే మేము స్కావెంజర్ని ఉంచుకోవాలని అనుకుంటున్నాం. ఎందుకంటే అవి ఎన్ని రోజులు డబ్బులు వస్తాయి అనేది మాకు క్లియర్గా లేదు. మళ్ళీ పెట్టుకున్న తర్వాత వాళ్ళు అమౌంట్ ఇవ్వమంటే మాకు ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంచెం మాకు అమౌంట్ పడంగానే మేము స్కావెంజర్ని పెట్టుకోవాలనే ఆలోచనలో ఉన్నాం సార్. మిడ్ డే మీల్స్ ఇక్కడ పర్వాలేదు సార్, మంచిగా చేస్తుంది సాయమ్మ. విద్యార్థులకు కూడా మంచి పోషకాహారాలు అందిస్తుంది. ఇక్కడ ఎగ్స్ కూడా స్టార్ట్ చేసినాము. ఎగ్స్ కూడా వారంకు రెండు లేదా మూడు రోజులు పెట్టడానికి ఆమె కూడా రెడీ అయింది. ఇక్కడ పర్వాలేదు సార్, మిడ్ డే మీల్స్ మంచిగా ఉంటుంది.
సార్, టెన్త్ క్లాస్ ముగించుకొని బయటకు వెళ్తున్న విద్యార్థులకు గాను అటు మళ్ళీ ఫ్రెషర్స్గా వస్తున్న విద్యార్థులకు గాను మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
పదో తరగతి విద్యార్థులు గత సంవత్సరం మా దగ్గర పదమూడు మంది విద్యార్థులు రాశారు. పదమూడు మందికి పదమూడు మంది ఉత్తీర్ణులైనారు. వాళ్లకు మంచి మంచి కోర్సెస్ ఏ విధంగా ఉంటాయి, ఆఫ్టర్ టెన్త్ క్లాస్ తర్వాత ఏ విధంగా చదువుకోవాలనేది మా ఉపాధ్యాయ బృందం కూడా తెలియజేయడం జరుగుతుంది. అటు పాలిటెక్నిక్లో వెళ్ళడం కానీ, ఇటు జూనియర్ కాలేజెస్లో కానీ మంచి కోర్సులు ఎంపీసీ, బైపీసీ అటువంటి కోర్సులు చదువుకుంటే ఫ్యూచర్ బాగుంటుందని ఆ విధంగా విద్యార్థులను ప్రోత్సహించడం జరుగుతుంది సార్.
ఇటు తల్లిదండ్రులతో ఎప్పుడైనా అంటే మీటింగ్ అరేంజ్ చేశారా? మీటింగ్లో వాళ్ళు ఎలాంటి సమస్యలు లేవనెత్తారు? ఆ సమస్యలకు మీరు పరిష్కారం ఎట్లా చూపించారు?
ఇక్కడ ప్రతి నెల మూడో శనివారం ఉపాధ్యాయులు తర్వాత విద్యార్థుల తల్లిదండ్రులతోని మీటింగ్ ఉంటుంది సార్. ప్రతి నెల మూడో శనివారం ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం ప్రతి నెల కూడా మూడో శనివారం పేరెంట్స్ వస్తారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్తారు, దాన్ని మేము సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. మాకు ఇక్కడ వడ్డేపల్లి నుంచి పిల్లలు ఇరవై ఐదు నుంచి ముప్పై మంది వస్తారు. కొంచెం బస్సు ఫెసిలిటీ కూడా సాయంత్రం పూట కొంచెం లేట్ వచ్చినా కానీ వాళ్ళు ఇబ్బంది పడతారు. మాకు ఫోన్లు చేసి తెలియజేయడం జరుగుతుంది. వాళ్ళకు ఆల్టర్నేట్ అరేంజ్మెంట్ కూడా చేస్తాము, ఆటోలలో కానీ లేదా డిపో మేనేజర్తో మాట్లాడి కానీ మేము వాళ్ళను సకాలంలో బస్సు సౌకర్యం అందించే ప్రయత్నం చేస్తాము. విద్యార్థుల యొక్క చదువు పట్ల కూడా వాళ్ళు శ్రద్ధ వహిస్తారు. చాలామంది తల్లులు కూడా వస్తారు. వాళ్ళు మా అమ్మాయి ఎట్లా చదువుతుంది, మా అబ్బాయి ఏ విధంగా చదువుతుంది అనేది అడగడం జరుగుతుంది. ప్రతి ఒక్క సబ్జెక్ట్ టీచరు ఆ రోజు మీటింగ్లో పాల్గొని వాళ్ళ యొక్క ఏవైతే డౌట్స్ ఉన్నాయో వాళ్ళ పిల్లల గురించి మేము క్లియర్ చేయడం జరుగుతుంది సార్. మా పాఠశాల తరపున బోధన్ డిపో మేనేజర్ గారికి ఒక చిన్న విన్నపము. మాకు విద్యార్థులు ఊరు చివరల పాఠశాల ఉంది కాబట్టి ఆ ఊరుకు దాదాపుగా ఒక కిలోమీటర్ దూరం ఉంటుంది. పొద్దున పాఠశాల సమయానికి బస్సు సౌకర్యం కల్పిస్తే విద్యార్థులందరూ కూడా నడుచుకుంటూ రాకుండా బస్సులో రావడం జరుగుతుంది. ప్లస్ తర్వాత వడ్డేపల్లికి కూడా సకాలంలో బస్సు సౌకర్యం సాయంత్రం పూట కొంచెం లేట్ అవుతుంది కాబట్టి మీరు ఒక నాలుగున్నర లేకపోతే ఐదు గంటల వరకు ఇక్కడ మంగళపాడుకు బస్సు వచ్చేటట్టు డిపో మేనేజర్ గారికి విన్నవించడం జరుగుతుంది సార్.
ఫ్యాకల్టీ సహకారం ఎట్లా ఉంది సార్?
ఫ్యాకల్టీ సహకారం చాలా బాగుంది సార్. ఇక్కడ అందరు కూడా నిష్ణాతులు ఉన్నారు. ఇంతకుముందు ఎస్జిటి పోస్టులు ఉంటుండే రెండు మూడు, తెలుగు సబ్జెక్ట్ కానీ హిందీ సబ్జెక్ట్ కానీ. మొన్న ప్రమోషన్లో వాళ్ళు కూడా స్కూల్ అసిస్టెంట్గా రావడం జరిగింది. ప్రతి ఒక్క సబ్జెక్టుకు స్కూల్ అసిస్టెంట్ ఉన్నారు ఇక్కడ. అందరు కూడా పాఠాలు చాలా బాగా చెప్తారు సార్.
చివరిగా ఇటు విద్యార్థిని విద్యార్థులకు ఇటు వాళ్ళ పేరెంట్స్కి మీరు ఇచ్చే సందేశం ఏంటంటే?
విద్యార్థులకు క్రమశిక్షణ అనేది చాలా ఇంపార్టెంట్ సార్. క్రమశిక్షణ లేని చదువు అనేది చాలా కష్టము. ఫస్ట్ క్రమశిక్షణ నేర్చుకోవాలి. విద్యార్థులకు చెప్పడం అదే జరుగుతుంది. పొద్దున ప్రార్థన సమయంలో కానీ సాయంత్రం ప్రార్థన సమయంలో కానీ విద్యార్థులకు క్రమశిక్షణలో పెట్టడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాము. అదేవిధంగా తల్లిదండ్రులకు కూడా ఎవరైతే విద్యార్థికి ఏదన్నా చిన్న దండన ఇచ్చినా కానీ పేరెంట్స్ వచ్చి ఉపాధ్యాయుల మీద అరవడము అలా చేయకుండా వాళ్ళ భవిష్యత్తు గురించి విద్యార్థులకు మేము చిన్న చిన్న దండనలు ఇవ్వడం జరుగుతుంది. తల్లిదండ్రులు కూడా మాకు పూర్తి సహకారం అందించాలని, మాకు పూర్తి సహకారం అందిస్తేనే విద్యార్థుల వాళ్ళ భవిష్యత్తులో చాలా బాగుంటారనే ఉద్దేశంతో ఇక్కడ ప్రతి ఒక్క టీచర్ కూడా ప్రయత్నం చేయడం జరుగుతుంది. దాన్ని విద్యార్థుల తల్లిదండ్రులు అర్థం చేసుకొని మాకు పూర్తి సహకారం అందించాలని కోరుకుంటున్నాను సార్.
చూసాం కదా, ఎల్ వెంకటేష్ గారు మంగళపాడు ఏదైతే ప్రాథమిక పాఠశాల ఇన్ఛార్జ్ హెచ్ఎం ఎల్ వెంకటేష్ గారు ఏం చెప్తా ఉన్నారు అని అంటే, ఫస్ట్ పిల్ల పిల్లలకి ఉండాల్సింది డిసిప్లిన్ ఉండాలి. డిసిప్లిన్ ఉంటే చదువు ఆటోమేటిక్గా వస్తుంది. అంతేకాకుండా తల్లిదండ్రులు కూడా పిల్లోళ్ళు చదువుతున్న అంటే పిల్లలు చదువుతున్నారు, ఎట్లా చదువు ఎట్లా చేస్తున్నారు అన్నది ఇంటి దగ్గర చెక్ చేసుకోవాలి. అంతేకాకుండా ఇక్కడికి వచ్చి ఎవరైతే టీచర్స్ ఉన్నారో టీచర్స్కు వాళ్ళ పిల్లవాడి గురించి తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అంతేగాని టీచర్ మీద అరవడమో లేకపోతే అట్లాంటి అట్లాంటి ప్రయత్నాలు ఏం చేయొద్దు. మీ మీ పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలి అని అంటే ఇక్కడికి వచ్చిన ఎవరైతే టీచర్లు ఉంటారో వాళ్ళందరూ కూడా మీ పిల్లల్ని మంచి భవిష్యత్తుకు మంచి ఉన్నత స్థాయిలోకి తీసుకుపోవడానికే ఇక్కడ విద్యా సంస్థలు పనిచేస్తాయి తప్ప వాళ్ళు ఇష్టం ఉన్నట్టుగా చేయడం అట్లా చేయకూడదు, చేయరు. కాబట్టి మీరు వచ్చి ఒక్కసారి మీ మీ పిల్లాడి గురించి చెక్ చేసుకోవాలి. అంతేకాకుండా వాళ్ళకు ఇంటి దగ్గర కూడా మీరు మంచి సద్మార్గంలో చూ పెట్టాలి అని చెప్పి చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి chattam tv.